హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పెప్పర్ చికెన్ ఫ్రై అండి. చాలా అద్భుతంగా ఉందండి, సూపర్ టేస్టీగా ఉంది. ఒక్కసారి చేసుకుంటే చాలు, మళ్ళీ మళ్ళీ ఇంట్లో వాళ్ళు చేయించుకొని తింటారు, అంత బాగా వచ్చింది చికెన్ ఫ్రై అయితేనే. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా ఒక 3 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 1 టీ స్పూన్ మిరియాలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి తీసేసుకోవాలండి స్పైసెస్ కోసము. మీరు ఇంకా స్పైసెస్ మనము చికెన్లో వేయమండి, స్పైసెస్ ఇక్కడే వేసేసుకోవాలి. ఎంత కారం తినగలరో అంత కారం వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఇందాక మనం ఫ్రై చేసుకున్న ధనియాలు అవన్నీ మిక్సీలో వేసేసుకొని బాగా పౌడర్ చేసేసుకోవాలి. పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక మందపాటి కళాయి తీసేసుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఇలా 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసేసుకొని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అలాగే 1 టీ స్పూను ఉప్పు వేసేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేయండి. కాస్త ఉల్లిగడ్డలు మెత్తబడిన తర్వాత బాగా కడిగి ఆరబెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలండి. కడిగేసి గాలికి చికెన్ వదిలేయండి, వాటర్ అంతా పోతుంది. చూడండి ఎంత డ్రైగా ఉందో చికెన్, ఇలాగా ఉండాలి చికెన్ వచ్చేసి. ఇలా చికెన్ వేసేసుకొని హై ఫ్లేమ్ మీదనే బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి చికెన్ని ఇలా పెద్ద ముక్కలు ఉంటే లెగ్ పీస్లకి ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. బాగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి నేను ఎలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటున్నానో అలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ స్టవ్ని ఫ్రై చేసేసుకోవాలండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చికెన్ బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. 1 నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు వేసేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. ఇలా పసుపు వేసేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి, లేకపోతే చికెన్ మాడిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు వేసేసుకోవాలి అండి. నేనైతే మొత్తం వేసుకోవట్లేదు, ఒక 3 టేబుల్ స్పూన్లు వేసేసుకుంటున్నాను. వేసేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ మీదనే బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి ఇలా కలుపుకుంటూ టాస్ చేసేసుకోవాలి మనము చికెన్ని.
ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో ఉండాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసేసుకోవాలండి. లేకపోతే కారం మాడిపోతుంది. చూడండి, ఈ మిగతా పౌడర్ నేను వేరే బౌల్లో పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడైనా చికెన్ ఫ్రై చేసేసుకున్నప్పుడు వేసేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక నిమిషం పాటు పచ్చిమిర్చిని కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకొని అలాగే కరివేపాకు వేసేసుకోవాలండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసేసుకోండి, ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది కరివేపాకు వచ్చేసి. ఇలా కరివేపాకుని కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. కరివేపాకును కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. అలాగే కరివేపాకు ఫ్లేవర్ పోకుండా ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసుకొని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుందండి, వేసేసుకోండి. కరివేపాకు ఎక్కువ వేసేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. పెప్పర్ చికెన్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ 31కి చేసుకొని ఎంజాయ్ చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుందండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.